Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. ఈరోజు అయితే మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే వట్టి చేపలు నెత్తర్లు అండి, చిన్నవి ఇంత వస్తాయి చేపలు. నేను వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇదైతే నేను మా అమ్మతో చేయించుకున్నాను, అది వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ప్లీజ్ అండి, వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూడండి, మీకు వీడియో అయితే బాగా అర్థమవుతుంది. మా అమ్మనైతే ఈరోజు అయితే నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నా. మా ఈరోజు నేనైతే ఒకటి అడుగుతా, చేస్తావా చేయవా?
చేస్తాలేమ్మా.
ఏం చెప్పు, నువ్వు అడుగు.
ఏం చేయాలి చెప్పు.
వట్టి చేపల్లో నత్తర్లు వస్తాయి కదా, నువ్వు వట్టి చేపలు ఇదివరకు చాలాసార్లు చేసినావు, నేను తిన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నత్తర్లు వస్తాయి కదా చిన్న చేపలు, అట్లాంటివి చేస్తావమ్మా?
అవునవును. ఆ, చేస్తా.
తెచ్చినా చేస్తావా?
చేస్తా.
సరే, ఇప్పుడే అన్ని మామిడికాయ ఉంది, అన్నీ ఉన్నాయి. సరే, ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ చేతితో అయితే నెత్తర్లు అయితే కర్రీ చేయించుకొని మీకు ఆ వీడియో అనేది ఇక్కడైతే నేను పోస్ట్ చేస్తాను.
చేస్తాను. ఉమ్, ఉమ్,
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో అయితే మొత్తం చూసి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, వెళ్ళమ్మా.
వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలా అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. చూడ్డానికి ఇంత బాగుందంటే తినడానికి ఇంకెంత బాగుంటుందో అంత బాగుందండి, చాలా బాగుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవైతే నత్తర్లు అండి, మనకి మార్కెట్లో అయితే దొరుకుతాయి, వట్టి చేపలు దొరికే దగ్గర దొరుకుతాయి. అంటే వీటిలో చాలా చాలా రకాలు ఉన్నాయి. నేనైతే వట్టి చేపలు అయితే చాలాసార్లు తిన్నానండి, చిన్నప్పటి నుంచి చాలాసార్లు తిన్నాను. ఇదైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, చాలా బాగున్నాయి. వీటినైతే మనము బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ తల ఉంది కదా, ఆ తల దగ్గర నల్లగా ఉంది, అది చేదు అంటారు, అది కూడా తీసేసేయాలండి. ప్రతి ఒక్క చేపకైతే ఆ చేదు అనేది అయితే తీసేయాలి. మొత్తం మీకు క్లీనింగ్ కూడా ఎలాగా అనేది కూడా చూపిస్తాను వీడియోలో. ఫస్ట్ అయితే మనం ప్యాన్ పెట్టుకొని అందులో అయితే మెంతుల్ని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మసాలా వచ్చేసి ఏం తీసుకోవాలంటే తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు అయితే తీసుకోవాలి. వాటితో పాటు మెంతులు కూడా తీసుకున్నామండి. మెంతులు కూడా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ అయితే మనం మిక్సీ చేసుకోవాలి. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో అయితే ఆయిల్ తీసుకున్న తర్వాత ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఇవి వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడైతే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. మనకి పచ్చి శనక్కాయలు దొరికితే అవి వేసుకుంటే కర్రీకి చాలా టేస్ట్ వస్తాయండి. లేదంటే మన ఇంట్లో పల్లీలు ఉంటాయి కదండి, మనకి షాప్స్లో దొరికేవి, ఆ పల్లీలను అయితే మనం కడిగి నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్న తర్వాత వాటిని అయితే ఉడకపెట్టుకోవాలి. అదే పచ్చి శనగపప్పు అయితే, పచ్చి శనగకాయలు అయితే డైరెక్ట్గా మనం ఉడకబెట్టేసుకోవచ్చు. ఇవైతే నానపెట్టి ఉడకపెట్టాలండి. దాని తర్వాత ధనియా పౌడర్ అయితే తీసుకోవాలి. తర్వాత కారం పొడి, వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలండి. మనము ఎర్రగడ్డ, తెల్లగడ్డ, మెంతులు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసాం కదండి, అదైతే మనమైతే ఇప్పుడైతే ఈ ఆయిల్లో అయితే యాడ్ చేసుకోవాలండి. దాని తర్వాత అది ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే కొన్ని వేసుకోవాలి. దాని తర్వాత టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవి మొత్తం బాగా ఉడకాలి. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ తర్వాత ఉడికిపోయాయండి. దాని తర్వాత మనము నెత్తర్లు అయితే క్లీన్ చేసుకునే విధానాన్ని అయితే ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఫస్ట్ మనమైతే ఒక ఎంటీ ప్యాన్ తీసుకొని, ఏం వాటర్ ఆయిల్ ఏం వేయకుండా ఎంటీ ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో అయితే మనం ఫ్రై చేయాలండి. మీరు చూడండి, కొంచెం రెడీ అంటే ఎర్రగా వస్తాయి చూడండి, ఎర్రగా వచ్చాయి. ఇలా ఫ్రై అయిన వాటిని ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి అందులో ఇసుక ఏదైనా డస్ట్ ఏదన్నా ఉంటే పోతుంది. దాని తర్వాత అలాగే వేడిగా ఉన్న వాటినే మనం ఫ్రై చేయాలండి. కొంచెం అయితే కాలుతుంది, మరీ ఎక్కువ కాలదు, కొంచెం అయితే కాలుతుంది. అట్లా వేడిగా ఉన్నప్పుడు తీస్తేనే దాంట్లో ఉండే డస్ట్ అనేది అయితే బయటకు వస్తుంది. చూడండి ఎంత డస్ట్ అయితే వచ్చిందో, కానీ ఇసుక అయితే లేదండి, జస్ట్ ఆ మట్టి ఆ డస్ట్ అయితే ఉంది. మళ్ళీ వేరే వాటర్ తీసుకుంటున్నాం చూడండి. తర్వాత ఇక్కడ పైన తల ఉంది కదండి, ఒక్కొక్క చేపకి తల అయితే తీసేసి తల కింద చేదు ఉంటుందండి, నల్లగా చేదు ఉంటుంది, అదైతే ఖచ్చితంగా తీయాలండి. అది తీయకుంటే కర్రీలో మాత్రం అది పడితే మాత్రం కర్రీ అంతా చేదైపోతుంది. మనకి పచ్చి చేపల్లో ఇలానే ఉంటుంది, ప్రతి ఒక్క చేపలో అయితే ఇట్లా చేదైతే ఖచ్చితంగా ఉంటుంది. చూడండి, ఇవి చిన్న చిన్న చేపలు కాబట్టి కొంచెం టైం పడతాయండి. అవే ఉప్పు చేపలు పెద్దవి అయితే తొందరగా అయితే తీసేసేయచ్చు. చూడండి, తీసేసాను. మనం ఇందులోకైతే చింతపండునైతే నానబెట్టుకోవాలండి ఫస్ట్. ఆ నానబెట్టుకున్న చింతపండుని ఇలా పులుసు చేసుకొని ఈ కర్రీలోకి అయితే వేసుకోవాలి. ఎందుకంటే మేము చింతపండు తక్కువ తీసుకున్నామండి, ఎందుకంటే మామిడికాయ తీసుకుంటున్నాం, అందుకని కొంచెం తక్కువే తీసుకున్నాము. ఇది కూడా మనకి కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నామండి. తర్వాత మనం మామిడికాయని మరి చిన్న పీసెస్ కాకుండా కొంచెం మీడియంగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువసేపు అయితే ఉడకనివ్వకూడదు, జస్ట్ ఒక 2-3 మినిట్స్ అండి. మామిడికాయ తొందరగా ఉడికిపోతుంది. తర్వాత ఇప్పుడైతే అది మామిడికాయల మొట్ట వస్తుంది కదండి, మేము అది కూడా వేసాము. తర్వాత అయితే వంకాయని కూడా వేసుకోవాలి. మనకి ఈ వట్టి చేపల కూరలో వంకాయ, మామిడికాయ, ఇంకా ఇవి పల్లీలండి, శనక్కాయ పప్పులు, ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. వంకాయలు కూడా చాలా తొందరగానే ఉడికిపోతాయి. దాని తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తర్లను అయితే వేసుకుంటామండి. ఈ నెత్తర్లు అయితే చాలా త్వరగా కూడా ఉడికిపోతాయండి. ఇవి కూడా ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే చాలండి. ఎందుకంటే మనము క్లీన్ చేసాం కదండి, ఆ క్లీన్ చేసినప్పుడు వాటర్తో కడిగినప్పుడు ఇవైతే కొంచెం నానింటాయండి, దాని ద్వారా తొందరగా ఉడికిపోతాయి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని ఉడకబెట్టుకున్న శనక్కాయ పప్పు, అదే శనక్కాయలను అయితే ఇందులోకైతే యాడ్ చేయాలండి. వాటర్తో సహా వేస్తే ఆ కర్రీకి అయితే టేస్ట్ ఎక్కువగా వస్తుంది. వాటర్ని మాత్రం పడేయద్దండి. ఇవన్నీ కలుసుకుండేలాగా కలుపుకోవాలండి. కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి, ఎందుకంటే మనకి మామిడికాయ అవన్నీ మళ్ళీ పీస్ పీస్ అయిపోతాయి, అందుకని చెప్పి కొంచెం నెమ్మదిగా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ వచ్చేసి ఈ డే కంటే నెక్స్ట్ డే, చేసిన డే కంటే నెక్స్ట్ డేకి అయితే ఈ కర్రీ ఇంకా చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఈ కర్రీని రైస్లోకి తీసుకున్నాను, అలాగే రొట్టె అండి, జొన్న రొట్టెలోకి అయితే తీసుకున్నాను. నిజంగా చాలా బాగుంది ఈ కర్రీ. చపాతీ, రైస్, అదే వైట్ రైస్లోకి, ఇంకా జొన్న రొట్టె, సంగట్లో కూడా చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, వాచ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూసారు కదా, కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. మీరైతే ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చేయొచ్చు కర్రీ. ఇంకొకటి కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. ఆ రోజు కంటే నెక్స్ట్ డేకి చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత, వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ బటన్ అయితే టచ్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay friends, thanks for watching this video. ఈ చేపల కూర అయితే పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే చాలా చాలా ఇష్టము. ఇప్పుడు ఉన్న జనరేషన్కి కొంచెము అవేంటి అనేది కూడా చాలా తెలియని వాళ్ళు ఉన్నారు. మాకైతే మా అమ్మ మేము చిన్నప్పటి నుంచి అయితే చేస్తూనే ఉండింది కాబట్టి మాకు ఇంట్లో అందరం తింటాం, మా అన్న తప్ప. మా నాన్నకైతే ఇంకా ఇష్టము, మా ఆయన కూడా బాగా తింటాడు. మా అన్న అయితే అస్సలు తిండు. అది చేసినప్పుడైతే మా అన్న వేరే కర్రీస్ చేయాల. అలాగే మా ఆశ్రిత నా గురించి చెప్పత్తా, నేను కూడా తినను అంటుంది. రా ఆశ్రిత, ఎందుకు తినవు? ఇట్రా ఇట్రా చెప్పుదురా, ఎందుకు తినవు, నీకు ఎందుకు ఇష్టం లేదు? ఇట్రా ఇట్రా.
వాసన వస్తుంది.
ఆశ్రిత వాళ్ళ నాన్నకి ఇష్టం లేదంటే నాకు కూడా చెప్పత్తా, నాకు ఇష్టం లేదు అంటుంది. ఎందుకు ఇష్టం లేదు ఆశ్రిత నీకు?
వాసన వస్తుంటుంది.
మన పచ్చి చేపలు అయితే వాసన వస్తాయి కదా, ఎందుకు రావు?
రావు.
పచ్చి చేపలు కూడా వాసన వస్తాయి. పచ్చి చేపల కూర అయితే తింటుందండి, ఫ్రై తింటుంది, అది కూడా పులుసు తిందు. తింటే హెల్త్కి మంచిది మా, తినాలా. జేజ బాగా చేస్తుంది, నానమ్మ బాగా చేస్తుంది. ఒకసారి ట్రై చేసి మా ఆశ్రితతో మీకు చూపిస్తానండి, తినింది కూడా చూపిస్తా. తింటావా? ఎందుకు తినవా? సరేలేండి ఫ్రెండ్స్, మా ఆశ్రిత తిందంట, వాళ్ళ నాన్నలాగా అయిపోయింది. Okay friends, bye.